Hello friends, success has many friends, failure is an orphan అనే ఒక ఇంగ్లీషు సామెత ఉంది. అంటే విజయానికి అనేక మంది స్నేహితులు ఉంటారు, కానీ ఓటమి మాత్రం ఒక అనాథ అని. అది మనందరికీ తెలిసిన విషయమే. ఎవరైనా ఏదైనా విజయం సాధించినప్పుడు వాళ్ళని అభినందనలతో ముంచెత్తే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ అది ఓడిపోయినప్పుడు పక్కన నిలబడి భుజం తట్టే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ మనం ఒక ఆసక్తికరమైన కథ వినబోతున్నాం. అదేంటంటే ఓటమి చెందిన ఒక మనిషికి అందుతున్న అభినందనల వెల్లువ. వాళ్ళు వీళ్ళు కాదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేక మంది అభినందిస్తున్న ఒక అరుదైన సంఘటన గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ సంఘటనకు కారణమైన మనిషి పేరు kunal virulkar. 3 రోజుల క్రితం వచ్చిన సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్లో ఆయన విజయం సాధించలేదు. ఆఫ్ కోర్స్ ప్రతి సంవత్సరం దాదాపుగా 15 లక్షల మంది UPSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే అందులో ఎన్నికైతే కేవలం 1000 మంది మాత్రమే, అంటే 1% కంటే తక్కువ మంది మాత్రమే ఈ పరీక్షలో విజయం సాధిస్తారు. ఈయన కథ ఎందుకు స్పెషల్ అంటే అది ఆయన మొదటి అటెంప్ట్ కాదు, 12 సార్లు అటెంప్ట్ చేశాడు ఆయన ఇప్పటికీ. అయితే 12 సార్లు ప్రిలిమ్స్ దగ్గర ఆగిపోలేదు, 7 సార్లు మెయిన్స్ కూడా క్లియర్ చేశాడు, 5 సార్లు ఇంటర్వ్యూ కూడా వెళ్ళాడు. అంటే 12 సంవత్సరాల పాటు ఈ పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యాడు, 7 సార్లు మెయిన్స్ క్లియర్ చేసి 5 సార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి రావటం అంటే చిన్న విషయం కాదు. ముందే చెప్పాను కదా, 1000 ఉద్యోగాలకి 15 లక్షల మంది ప్రతి సంవత్సరం పోటీ పడతారు. ముఖ్యంగా UPSCలో ఉండేది సెలక్షన్ కాదు, రిజెక్షన్. ఎందుకంటే ఈ 15 లక్షల్లో ప్రతి సంవత్సరం చాలామంది ప్రతిభావంతులు ఉంటారు. బట్ ఇంతమంది ప్రతిభావంతుల్ని తీసుకోలేరు కాబట్టి వాళ్ళు ఎట్లా రిజెక్ట్ చేయాలని చూస్తారు, కానీ ఎట్లా సెలెక్ట్ చేయాలని చూడటం UPSC ప్రాసెస్ కాదు. పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. అందులోనూ ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేటెడ్కి ఈ పోటీ చాలా చాలా కష్టంగా ఉంటుంది. kunal virulkar కూడా ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేటెడ్, దళిత్. అందుకోసమే ఆయనకు 12 సార్లు రాసే అవకాశం వచ్చింది. సివిల్స్లో జనరల్గా age limit, number of attempts limit రెండూ ఉంటాయి. జనరల్ కేటగిరీలో అయితే 32 ఏళ్ళు వచ్చే వరకు కేవలం 6 సార్లు మాత్రమే అటెంప్ట్ చేయగలరు. ఓబీసీ కేటగిరీలో అయితే ఏజ్ లిమిట్ 35 దాకా ఉంటుంది, అటెంప్ట్స్ నెంబర్ 9 ఉంటుంది. బట్ ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి ఏజ్ లిమిట్ మాత్రమే ఉంటుంది, 37 సంవత్సరాలు. ఈ లోపల ఎన్నిసార్లైనా అటెంప్ట్ చేసుకోవచ్చు. సో ఆ కేటగిరీలో 12 సార్లు అటెంప్ట్ చేశాడు. ఇది కేవలం ఒక్క kunal virulkar కథ మాత్రమే కాదు, ఆ మధ్య వచ్చిన 12th fail cinema కూడా చాలామంది చూసి ఉంటారు. 12th ఫెయిల్లో ఇటువంటి అనేక వందల వేల అభ్యర్థుల స్ట్రగుల్ని చాలా అద్భుతంగా కూడా చూపించారు విధు వినోద్ చోప్రా తీసిన ఈ సినిమాలో. అంటే ఏదో ఒక చిన్న పల్లెటూరులో పుట్టి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలనుకున్న వాళ్లకు దాన్ని అందుకోవటం అనేది ఏమాత్రం చిన్న విషయం కాదు. అట్లా అందుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవటం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఆ 1000 మంది గురించి వింటాం, మిగిలిన 14,99,000 గురించి మనం ఏమి వినం. సో అటువంటి 14,99,000 మందిలో kunal virulkar కూడా ఒకడు. దళిత కుటుంబంలో పుట్టి ఇంజనీరింగ్ చదివి ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ఈ ప్రయత్నాలన్నీ చేశాడు. విరుల్కర్ ఇప్పటికే ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాడు. కానీ చాలామంది ఏళ్ల తరబడి ప్రయత్నం చేస్తుంటారు, ఒకసారి కాకపోతే ఒకసారి వస్తుందని. అట్లా చాలామందికి 30 ఏళ్ళు దాటిపోతాయి. అప్పటికీ కూడా సెలక్షన్ రాకపోతే కొత్తగా ఉద్యోగం ప్రారంభించడము, కొత్తగా జీవితం ప్రారంభించడం చాలా కష్టం కూడా అవుతుంది. ఆ ఒక్క విషయంలో మాత్రం kunal virulkar చాలా అదృష్టవంతుడు. అయితే ఆయన కేవలం తన అటెంప్ట్ చేస్తూ మాత్రమే లేడు, తనలాగా UPSC పరీక్ష రాయాలని ప్రయత్నం చేసే వాళ్లకు గైడెన్స్ కూడా ఇస్తున్నాడు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. అందుకోసం యూట్యూబ్ ఛానల్లోనూ టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా ఆయన చాలామంది UPSC ఆస్పిరెంట్స్కి హెల్ప్ కూడా చేస్తున్నాడు. గెలిచావా ఓడావా అన్నది కాదు, నువ్వు పట్టు వదలకుండా ప్రయత్నం చేసావా లేదా అన్నది. కునాల్ విషయంలో అందరూ అభినందిస్తున్నది కూడా అదే. ఆయన ట్విట్టర్లో పెట్టిన ఒక పోస్ట్ 12 అటెంప్ట్స్, 7 మెయిన్స్, 5 ఇంటర్వ్యూస్ and no selection. So ఇవాళ నో సెలెక్షన్ అనే దానికి ఇంత పెద్ద ఎత్తున అభినందనలు వస్తున్నాయంటే దానికి ఆయన చూపించిన పట్టుదలే కారణం. మీరు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు అది దొరుకుతుందా లేదా అన్నదాంతో నిమిత్తం లేకుండా పోరాడటం అనేది ఒక మంచి లక్షణం. ఇవాళ కునాల్ని లేదా కునాల్ ఓటమిని అందరిలోనూ స్పెషల్గా నిలబడుతున్నది ఆ లక్షణమే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.